హలో, అందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు.
హాయ్.
ఈరోజు మా ఇంట్లో బోనాల పండుగ. పొద్దు పొద్దున్నే మేము అమ్మవారి దగ్గరికి వచ్చి బోనాలు ఇచ్చి వచ్చాం మేము. అలాగే మా ఇంట్లో స్పెషల్స్ ఈరోజు ముందుగా అమ్మవారికి పరమాన్నం చేసుకున్నాం. అలాగే కోవా స్వీట్స్ ఇచ్చాము. అయితే ఈరోజు అందరూ ఎన్వి వండుకోవాలి. మా ఇంట్లో ఎన్వి స్పెషల్ చేపల ఫ్రై, చేపల పులుసు, చేపల ఫ్రై, చేపలు గుడ్లు ఫ్రై, చికెన్ కర్రీ, అలాగే మటన్ లివర్ ఫ్రై, ఇది బోటి కర్రీ, దోసకాయ పచ్చడి, వేడి వేడి రైస్. ఇది మా ఇంట్లో స్పెషల్. ఇంకా కొంచెం స్టవ్ మీద అవుతుంది, దాన్ని కూడా ఒకసారి చూపిద్దాం అనుకుంటున్నాం, ఆ కర్రీని కూడా.
ఇప్పుడు చూడు, చూపించు. Chicken fry, chicken.
ఇంకా ఇది చికెన్ ఫ్రై. ఇది ఇంకా అవ్వలేదు కర్రీ, కర్రీ మధ్యలో ఉంది ఇది.